వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది నాయకులు రాజీనామాలు చేస్తా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత నేను ప్రజల్లోకి వస్తానన్నాడు. సంక్రాంతి అయిపోయింది, ఇంకా వారం రోజులు గడిచి ఇంకెక్కువగానే అయింది. అయినా జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజల్లోకి వస్తా, పార్టీని బలోపేతం చేస్తా, పార్టీ నాయకులకి నేను అండగా ఉంటా, పార్టీ కార్యకర్తలకి నేను ఉన్నా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏడి అని చెప్పి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే కార్యకర్తలు వాళ్ళే అడుగుతా ఉన్నారు. ఇక్కడంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం తుడుచుకుపోతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చాలా కీలకమైన నాయకులు రాజీనామాలు చేస్తా ఉన్నారు. రీసెంట్గా ఏ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు విజయసాయి రెడ్డి. అలాంటి విజయసాయి రెడ్డి కూడా రాజీనామా చేశారంటే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తారంటున్నాడు. ఏ అంశాల మీద వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి చెప్పండి. నేను నీతిమంతుణ్ణి, అసలు ఏ తప్పులు చేయలేదు, నేను మంచి పనులు చేశా, కానీ కూటమి ప్రభుత్వం నా మీద విషం కక్కుతా ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరినీ కావాలని చెప్పి కక్షపూరితంగా అరెస్టులు చేస్తా ఉన్నారు, వాటికి జై జడిసే రాజీనామాలు చేసి బయటికి వెళ్ళిపోతున్నారని చెప్పి ఈ రకంగా పార్టీని బలోపేతం చేస్తారా? చెప్పండి ఒక మాట. ఒకసారి గత ఐదు సంవత్సరాలు మీరు ప్రజల కోసం వ్యవహరించిన తీరు ఒకసారి చూడండి. పథకాలు ఇస్తున్నాం, ప్రజల్ని మంచిగా పరిపాలిస్తున్నాం అని చెప్పి మాయ మాటలు చెప్పుకుంటూ కనీసం ప్రజలకు అండగా ఉన్నటువంటి దాఖలాలు ఒక్కటైనా ఉన్నాయా? ఏ అంశాల్లో చూసుకున్నా, ఏ శాఖల్లో చూసుకున్నా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు గత ఐదు సంవత్సరాలు మీ యొక్క ప్రతి మంత్రులు కూడా. ఈ రోజున మీ యొక్క గతంలో మీరు చేసినటువంటి మంత్రి స్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ఈ రోజున వాటి యొక్క అవినీతి బాగోతాలు వెలికి తీస్తూ ఉంటుంటే తీగలాగితే డొంక కదిలేలాగా ఒక్క చిన్నదాన్ని బయటకు లాగుతుంటే ఏకంగా కొండలు కదులుతా ఉన్నాయి. ప్రతి శాఖలో అవినీతే, ఏ శాఖలో చూసుకుని అవినీతి చేసిన వాళ్ళని ఈ రోజున కూటమి ప్రభుత్వం చక్కగా వాళ్ళని చట్టపరంగా శిక్షించడం కోసం రంగం సిద్ధం చేసింది. వాళ్ళు రాజీనామాలు చేస్తా ఉన్నారు. మీరు చెప్పే మాట ఏంటండి? కూటమి ప్రభుత్వం వాంటెడ్గా టార్గెట్ చేస్తుంది కాబట్టి జడిసిపోయి రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి నేను అండగా ఉంటానని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. మరి అండగా ఉండేటప్పుడు లండన్లో అక్కడ ఎందుకు ఉంటాం సార్? వస్తానన్నారు కదా, రండి. ప్రజల్లోకి వస్తే ప్రజల్లో మీ మీద ఎలాంటి ఫీలింగ్ ఉందో మీరు అడిగేవారు కదా. నేను చాలా మంచి పనులు చేశా, నేను ప్రజల్లోకి వస్తే నాకు శాలువాలు కప్పాల్సింది పోయి సన్మానాలు చేయాల్సింది పోయి నన్ను విమర్శిస్తారా అని చెప్పి మీరు గత ప్రెస్ మీట్లో మాట్లాడారు కదా. ఒక్కసారి ప్రజల్లోకి వచ్చి చూడండి, మీకు ఎటువంటి గౌరవం తగ్గుద్దో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో గతంలో మీకు నూట యాభై సీట్లు ఇచ్చిన మీకు ఈరోజు కేవలం పదకొండు సీట్లు ఇచ్చినట్టు ఒకసారి ఆలోచించండి. ఏ రకంగా పార్టీని బలోపేతం చేస్తారు, ఏ రకంగా కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తారు? ఈ రోజు కూడా బురద జల్లే రాజకీయాలు, విషపూరితమైన రాజకీయాలు కూటమి ప్రభుత్వం మీద విస్తృత స్థాయిలో పెచ్చిరిల్లిపోతా ఉన్నారు మీరు ఇప్పుడు కూడా. మీ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఏ అంశం దొరుకుద్దా, ఎక్కడ దొరుకుతారని చెప్పి గుంటకడ నక్కలు ఎదురు చూసినట్టు ప్రతి అంశానికి ఎక్కడ దొరుకుతారని చెప్పి అలా ఎదురు చూస్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఎలా చేస్తారో కళ్ళ కట్టినట్టు కనబడతా ఉంది ఏడు నెలల్లో. ఏడు నెలల్లో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారిని అసహ్యించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి మీరు ఎన్ని చెప్పినా ఏ రకంగా మాట్లాడినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఈ రోజున మీరు ప్రజల్లోకి వస్తా మీరు ఇంకేమన్నారని మొన్న ప్రజలు అన్నం తింటలేదా, ప్రజలు సంక్రాంతి పండుగను సరిగ్గా చేసుకోలేదా? ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేక ప్రజలు అన్నం తినట్లా, ముద్ద కూడా దిగట్లా, అందరూ ఏడుస్తా ఉన్నారు, సంక్రాంతి పంటను సరిగ్గా చేసుకోలేదని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ సంక్రాంతి పండుగ ఎలా జరిగిందో చూసారా? ఎక్కడ చూసినా కనీసం చిన్న గొడవలు కూడా ఇలాంటి తలెత్తకుండా ఎంత చక్కగా కూటమి ప్రభుత్వం ఎంత కేర్ఫుల్గా లా అండ్ ఆర్డర్ని ఎలా కంట్రోల్ చేసుకుంటూ చేసిందో ఒకసారి చూడండి. స్వేచ్ఛగా వదిలేసింది. చక్కగా ఎవరు ఇష్టం వచ్చినా చక్కగా వా ఆడుకున్నారు. సంక్రాంతి పండుగ చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నారు. హ్యాపీగా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. చిన్న ఎక్కడ మిస్యూజ్ జరిగినట్టు ఎక్కడైనా చూపించండి. లా అండ్ ఆర్డర్ని ఎలా కంట్రోల్ చేసుకుని ఎలా పరిపాలన చేశారో ఈ మూడు రోజులు పండగ సీజన్లో ఒకసారి చూడండి. గత ఐదు సంవత్సరాలు మీరు చేసినట్టు వ్యవహారాలు చూడండి. మీరు కూటమి ప్రభుత్వం విమర్శించడానికి బయలుదేరుతూ ఉంటారు. మీరు పార్టీని బలోపేతం చేసుకుంటే తప్పులేదు, కానీ కూటమి ప్రభుత్వం విమర్శిస్తే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మీకు పరిపాలన రాదు సార్. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పి భ్రమలో ఐదు సంవత్సరాల పబ్బం గడిపేశారు. ఎవరైనా ఇలా ప్రశ్నిస్తే వాళ్ళ మీద బురద జల్లి రాజకీయాలు చేసి, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టేసి, అరెస్టులు చేసి, చితక కొట్టేసి బయటకు వదిలేసేవారు. ఇలా స్వేచ్ఛగా మాట్లాడిచ్చేవారా? ఈరోజు మీరు ధర్నాలు చేస్తా ఉన్నారు, నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఏది మాట్లాడినా కూటమి ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా వ్యవహరిస్తూ ఉంది? ఆలోచించి ప్రతిదీ చక్కగా పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసుకుంటా చట్టపరంగా అందరికీ శిక్ష పడేలా చేస్తూ ఉంది. మీరు అలా కాదు కదా, అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టేయడం. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రాజీనామాలు చేస్తుంటే కూటమి ప్రభుత్వం బెదిరించేస్తుందంటే ఈ అంశానికి తెరలేపారక. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే ఏ ఏం జరగబోతుందని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వస్తారా, ప్రజల్లోకి వస్తారన్నాడు కదా, ఎప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎందుకు? మీరు అడిగారు కదా సన్మానాలు చేయడానికి, మీరు అడిగారు కదా సెలవులు కప్పడానికి. మరి ఏ సన్మానాలు చేస్తారో, ఏ సెలవులు కప్పుతారో ప్రజలతో పాటు చాలా మంది ఎదురు చూస్తున్నారండి. అంత మంచి పరిపాలన అందించారు మీరు గత ఐదు సంవత్సరాల్లో. ఏ దాంట్లో చూసుకున్నా సరే ఏముంది సార్, ఆ పథకం ఇస్తున్నాం, ఈ పథకం ఇస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పి ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసి ఆ ట్యాక్స్లన్నీ మా మీద రుద్దారు కదా. జిఎస్టీ అని, ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని ప్రతిదీ అప్పులు చేసేది మీరా, ఆ ట్యాక్స్లు కట్టేది మా మీద. ఇంకేమంటే అభివృద్ధి అని చెప్పి ముసుగు అని చెప్పి ఇది ఒక టైటిల్ పెడుతున్నారు అంతే. ఎక్కడ జరిగింది అభివృద్ధి గత ఐదు సంవత్సరాల్లో? మీకేంటో ప్యాలెస్లు కట్టుకుని చక్కగా విలాసవంతమైన జీవితాలు గడిపారు. పేదవాడికి సెంటు భూమి ఇచ్చి కట్టుకుంటారు అబ్బాయి అని చెప్పి ఏదో ముష్టేసినట్టు ఇచ్చారు. ఇదేగా మీరు గత ఐదు సంవత్సరాలు చేసింది. సెంటుల్లోనే ఏదో భవనాలు కట్టేయాలి, లేదంటే డబుల్ స్టేర్ త్రిబుల్ స్టేర్ వేసినట్టు ప్లానింగ్లు మళ్ళీ. ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి సార్ మళ్ళీ ఈరోజు మీరు ఆంధ్ర రాష్ట్రానికి వస్తాము, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, కూటమి ప్రభుత్వాన్ని కోకటి వెళ్తా పెకలిస్తాము, మేమేంటో చూపిస్తామని చెప్పి మాట్లాడుతూ అంటారు.
ఎక్కడ జరిగింది సార్ ఏడు నెలల్లో ఎక్కడైనా సరే అవినీతి అరాచకాలు ఏమైనా కనిపించినాయా కూటమి ప్రభుత్వంలో? బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలయికతో ఉన్నాయి. కనీసం అవకతవకలను ఖచ్చితంగా జరగాలి, కనీసం ఎలాంటి అయినా దోపిడీలు అలాంటివి జరగాలి. కానీ ఎక్కడ ఇంత డ్రాప్ అంటూ లేకుండా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన మేరకు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల మేరకు చక్కగా ప్రతి ఎమ్మెల్యేలు చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు. ఎక్కడైనా అవినీతి మచ్చలు ఏమైనా ఎదురైనాయి నాలుగు ఏడు నెలల్లో? ఏవైనా పార్టీ వాళ్ళు తప్పు చేసినా ఉపేక్షించకుండా వాళ్ళ మీద ఎంక్వైరీ చేసుకుని తాట తీస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తా ఉన్నారు. ఏ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, ఎవరు ఎలా ఉన్నారు, ప్రజల్ని పట్టించుకుంటున్నారా లేకపోతే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటూ అటు వెళ్ళిపోతున్నారని చెప్పి ప్రతిదీ పిన్ టు పిన్ ఎమ్మెల్యేని కూడా టార్గెట్ చేసి మొత్తం వ్యవహరిస్తూ ఉంది. ఇప్పుడు చెప్పండి, కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు పరిపాలన ఎలా ఉంది? గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినట్టు పరిపాలన ఎలా ఉంది? ఎందుకు సార్ జరిగిన వాస్తవాలు మాట్లాడుకోవాలి. పథకాలు పక్కన పెట్టేశారని చెప్పి మాట్లాడతారు. ఎక్కడ పథకాలు పక్కన పెట్టారు సార్? రెండు పథకాలు అవలంబించారు. ఏడు నెలల జరిగింది, ఏడు నెలలేనండి. ఐదు సంవత్సరాల పరిపాలన ఏం జరగ కేవలం ఏడు నెలల పరిపాలనలోనే మీకు అంత వ్యతిరేకత వచ్చేయడానికి మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఉండ ఉంటే మీకు అర్థమవుద్ది. మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఉండరు కదా, లండన్లోనో లేదంటే బెంగళూరులోనో లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో ఈ మధ్యన ఉండలేదు కాబట్టి లండన్ కానీ బెంగళూరు కానీ రకరకాల ప్లేసుల్లోకి మీరు వెళ్తారు, లేదంటే ఇడుపులపాయ అటు సైడ్ వెళ్తారు. ఎక్కడైనా సరే పట్టుమని ఒక్క రోజైనా సరే ఆంధ్ర రాష్ట్రం గడిపిన దాఖలాలు ఉన్నాయా ఈసారి మీరు ఓడిపోయిన తర్వాత? ఎలా చెప్తారు సార్ ఏడు నెలల్లో ఆంధ్ర రాష్ట్రంలో అవకతవకలు జరిగిపోయాయి, దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయి ఏ రకంగా చెప్తారు మీరు? మీకు అందిన స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడేస్తారు కదా, మళ్ళీ వెళ్ళిపోతారు కదా. తర్వాత సాక్షి పేపర్లు రకరకాలు కదా దీని మీద టికెట్లు పెట్టడం. మీరు లేని కాడికి ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు మీకు ఎలా తెలుస్తాయి? ఎవరో చెప్పబట్టి తెలుస్తాయి. ఏదో చెప్పిన మాటలు మీరు నమ్మేస్తారా? ఎవరో ఏదన్నారని చెప్పి అదే నిజం అనుకుంటారా? మీరు కళ్ళతో చూడరా? కళ్ళతో చూడండి, ఏడు నెలల్లో జరిగినట్టు పరిపాలన మీకు అర్థమవుద్ది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం విమర్శించడం మానేసి మీరేదో పార్టీని బలోపేతం చేస్తాం, పార్టీకి అండగా ఉండని చెప్పి మాట్లాడుతున్నారు, ఆ రకంగా కంటిన్యూ చేయండి సార్. అంతే తప్ప విమర్శలు చేయకుండా మళ్ళీ నవ్వులు పోలవకుండా పార్టీకి గతంలో పదకొండు సీట్లు వచ్చినాయి, ఈసారి హైకోర్టు రానియకుండా మీ అంతటా మీరే చేజేతులారా చేసుకోమాకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.